Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము 2వ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 27వ వచనము. యెహోవా నీకు సహాయము చేయనిది నేనెక్కడి నుండి నీకు సహాయము చేయుదును? నిత్యము మన చుట్టూ అనేకమైన ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. ఆ ప్రమాదానికి ఒక్క నిమిషం ముందు నువ్వు ఆ స్థలంలో ఉండే ఉండొచ్చు. ఆ సమయంలో మనం అనుకుంటాము, ఒక్క నిమిషం ముందు నేను అక్కడ ఉండుంటే ఆ ప్రమాదంలో నేను కూడా ఉండేవాళ్ళమని అనుకుంటూ ఉంటాము. ఆ ఒక్క క్షణంలోనే ఎవరు మనల్ని కాపాడింది మనము ప్రశ్నించుకుంటే అది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మన యొక్క జీవితంలో కూడా అనేకసార్లు చెడు పరిస్థితుల్లో చిక్కుకొని పోతూ ఉంటాము. ఆందోళనతోనూ ఒంటరితనంతోనూ మన అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని చెప్పి, మనం ఉన్న చుట్టూ పరిస్థితులు మనకు అనుకూలంగా లేవని చెప్పి, మనము వేదనలో ఉన్నాం, ఎవరు సహాయం చేయలేదు అని చెప్పేసి మనము చాలా నిరాశకి నిస్పృహలకి గురవుతూ ఉంటాము. ఇటువంటి సమయంలోనే దేవుడు మనతో ఏమంటున్నాడు? యెహోవా సహాయము చేయకపోతే ఇంకా ఎవరి ద్వారా మనకి సహాయం అనేది రాదు అని ఈ వచనం ద్వారా మనము చూడవచ్చు. మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, అంధకారం అంటే లోయలో మనము ఒకవేళ ఉన్నప్పటికీ కూడా మనకి సహాయకుడు యెహోవా మాత్రమే. అందుకే దేవుడు అంటున్నారు కదా, గాఢాంధకారం లోయలో నీవు సంచరించినను ఏ అపాయంకి భయపడవు. ఎందుకు అంటే మనము ఆయనకి ప్రార్థన చేసినప్పుడు అటువంటి పరిస్థితుల నుంచి కూడా మనని ఆయన రక్షించేవాడిగా ఉన్నాడు. దేవునికి నీవు ఎక్కడున్నావో తెలుసు. నీ కష్ట పరిస్థితుల్లో నీవు ఉన్నప్పుడు ఆయన దాన్ని ఎరిగి ఉన్నాడు. అంతేగాక ఆ పరిస్థితులలో ఆయన మహిమార్థంగా జీవించుటకు నీకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని, బలాన్ని ఆయన నీకు సమకూరుస్తాడు. అందుకనే ప్రతిరోజు మనము ఉదయాన్నే లెగగానే దేవుని సన్నిధిలో మనము మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ఆయన వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు, ఆయన యొక్క వాక్యము మన పాదములకు దీపముగా, మన త్రోవకు వెలుగుగా ఉన్నది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆయన మనకి సహాయం చేయవాడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనకి సహాయకులు లేరు అని మనం బాధపడట కంటే యెహోవా సహాయం చేయకపోతే ఇక మనకి ఎక్కడి నుంచి సహాయం అనేది రాదు. కాబట్టి మనము దేవునికి ప్రార్థన చేసి సహాయం కోరినప్పుడు తప్పకుండా ఏదో ఒక రీతిగా నీకు సహాయకుల్ని ఆయన పంపించి నీకు సహాయం చేయవాడిగా ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా దేవుని సహాయాన్ని పొందుకొని ఆయన యొక్క కృపలో వర్ధిల్లుదామా. ఈ వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీకు స్తోత్రం తండ్రి. నిజమే నాయనా, మా జీవితాలలో నీవు సహాయం చేయకపోతే ఇంకెవరు కూడా మాకు సహాయం చేసేవారు లేరు తండ్రి. కాబట్టి నీ అందునే తండ్రి నాయన మేము ప్రార్థన చేస్తున్నాం. మాకు సహాయం చేయి ప్రభా. మాకున్న పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించు. ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ తండ్రి నాయన, ఆ పరిస్థితుల్లో మేము మొరపెడుచుండగా మా యొక్క ప్రార్థన ఆలకించి సహాయం చేసి మమ్మల్ని ఉత్తీర్ణులుగా చేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.